పాకిస్తాన్ దేశస్థులను బహిష్కరించాలని కోరారు బీజేపీ పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్. పహల్గామ్లోని టెర్రరిస్టు అమాయక హిందువులను కాల్చి చంపడంలో పాకిస్తాన్ హస్తముందని, భారతదేశంలో ఉన్న పాకిస్తానీలందరినీ వెంటనే బహిష్కరించాలని కోరుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ తహసీల్దార్కి బీజేపీ పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ ప్రధాని మోదీ ఆదేశించిన విధంగా బీజేపీ పాలిత రాష్ట్రంలో ఇప్పటికే దేశద్రోహులను గుర్తించి వారిని దేశం విడిచిపోయేలా చర్యలు తీసుకున్నారని, మన రాష్ట్రంలో కూడా వివిధ పట్టణాలలో గ్రామాల్లో నివసిస్తున్న దేశద్రోహులను గుర్తించి వెంటనే వారిని మన దేశం నుంచి తరిమివేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అన్నం నరసయ్య, గుడిసె మనోజ్, వివేక్ రెడ్డి, కట్కం శ్రీనివాస్, నేరెళ్ల సాయి, తడక రాజు, బుర్రా మనీష్, నామాల శేఖర్, రేకుల శ్రీకాంత్, మామిళ్ల లక్ష్మీరాజు, సగ్గు రాహుల్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పహల్గామ్ దాడి అనంతరం భారత్లో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా భారతదేశ సార్వభౌమత్వాన్ని కానీ సమగ్రతను కానీ కాపాడుకునే చర్యలో భాగంగా మన ప్రియతమ నరేంద్ర మోడీ ప్రధాని గారు తీసుకున్న నిర్ణయాల పట్ల హర్షం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా మనకు పక్కలో బల్యంగా మారినటువంటి బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ దాయాది దేశాల నుంచి వచ్చిన ఎటువంటి మతస్థులైనా కానీ వారిని దేశం విడిచి వెళ్ళాలని నిర్ణయాన్ని ప్రకటించిన వేళ మన పట్టణంలో కానీ మన పరిసర ప్రాంతాల్లో కానీ ఉన్నటువంటి ఇతర దేశస్తులను, ముఖ్యంగా బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ వాళ్ళను గుర్తించి తదనంతరమే వారిని సత్వరంగానే వెళ్ళిపోయే విధంగా చర్యలు తీసుకోవాలని స్థానిక ఎంఆర్ఓ గారికి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ పక్షాన వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. జై హింద్.
ఈరోజు వేములవాడ ఎంఆర్ఓ గారికి ఏదైతే మన మోడీ గారు మొన్న పహల్గాం దాడి తర్వాత దాడి తర్వాత మన భారతదేశంలో నివసిస్తున్న రోహింగ్యాలు, దేశద్రోహులు, పాకిస్తానీయులు కావచ్చు, బంగ్లాదేశీయులు కావచ్చు, ఎవరిని కూడా ఏరివేసి వెంటనే మన దేశం విడిచి వెళ్ళే విధంగా దేశం మొత్తం మీద చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి దురదృష్టం ఏంటంటే బీజేపీ ఏ ఏ రాష్ట్రాల్లో పాలిస్తుందో ఆ ప్రతి రాష్ట్రంలో కూడా దాదాపు ఇరవై ఒకటి ఇరవై రెండు రాష్ట్రాల్లో ఇప్పటికే వాళ్ళందరినీ గుర్తించి ఏరివేసి వాళ్ళని వెళ్ళగొట్టడం జరిగింది మన దేశం విడిచిపోయేలా. కానీ మన దురదృష్టం ఏంటంటే కొన్ని రాష్ట్రాలలో బీజేపీ లేకపోవడం ప్రజలందరూ కూడా గ్రహించాలి. ఇప్పటికి కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఈ దయనీయ పరిస్థితి. మేము వచ్చి ఇప్పుడు ఎంఆర్ఓ గారికి కావచ్చు, పోలీస్ శాఖ వారికి కావచ్చు, వినతి పత్రం ఇచ్చే దుస్థితిలోకి తీసుకొచ్చిన రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి. ఆ సందర్భంగానే ఈరోజు మేమందరం కూడా బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా మేము వచ్చి ఆ ఎంఆర్ఓ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారికి కూడా మేము వినయపూర్వకంగా కూడా వారికి పరిస్థితులు వివరించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి వీలంత జల్దీ ఇవాళ రేపట్లో కూడా ఈ మూడు రోజుల్లో వాళ్ళ చేతిలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా వాళ్ళందరూ కూడా వెంటనే ఈ కార్యక్రమం నిర్వర్తిస్తామని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మేము తెలియజేస్తున్నాం, వేములవాడ పట్టణంలో ఎవరైనా మనకు అనుమానితులుగా అనిపిస్తున్న ఏ వ్యక్తి కనిపించినా కూడా దయచేసి మీరు వన్ హండ్రెడ్కు డయల్ చేసినా కూడా వాళ్ళు వెంబడే వస్తారు. మన అందరం కూడా ఇప్పుడు సంఘటితంగా ఏకం కావాల్సిన పరిస్థితి ఉంది. మనం కోరుకునేది, మోడీ గారు చెప్పేది కేవలం దేశద్రోహుల మీదనే పోరాటం మనది. దేశంలో వండుకుంటూ ఇతర దేశాలకు మద్దతు ఇచ్చే వారిని మాత్రం వెళ్ళగొట్టే ప్రక్రియ ఇది. దయచేసి అందరు గ్రహించాలి. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాత్రులై మనం కాపాడుకోలేకపోతే ముందు ముందు ఇంకా ఎంతో పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్, జై జై.
భారత్ మాతాకి జై, శ్రీరామ్.